హలో అందరికీ, నేను ఇప్పుడు ఒక విషయం షేర్ చేస్తాను. మీరు ఎంతమంది కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. చాలామంది ఉమెన్ కంటెంట్ని అడ్డం పెట్టుకొని ఫాలోవర్స్ని గెయిన్ చేసుకునే వాళ్ళు చాలామంది బాయ్స్లో కూడా ఉన్నారు, ఉమెన్లోనే కాకుండా ఎస్పెషల్లీ జెంట్స్లో కూడా ఉన్నారనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక 4 ఇయర్స్ పాపని ఒక 21 ఇయర్స్ అబ్బాయి రేప్ చేసి చంపేస్తే దీని గురించి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఎలాంటి పోరాటం చేయలేదు, ఎలాంటి మాట మాట్లాడలేదు అనమాట. కనీసం సక్సెస్ అయిన ఉమెన్ కూడా ఒక్కళ్ళు కూడా ఇలాంటివి చెప్పరు. అదే ఏదైనా ప్రమోషన్ రానివ్వండి, ఇక ఆ శారీ కావాలి, ఈ శారీ కావాలి, నాకు అంత అమౌంట్ కావాలని అసలు ఎంతలా చేస్తారంటే అంతలా, ఆ శారీస్ని ఎంతలా ప్రమోట్ చేస్తారంటే అంతలా ప్రమోట్ చేస్తారు. కనీసం ఒక 10 మంది కూడా ఆ రీల్ని కనీసం ఇలా జరిగింది అనే పోస్ట్ పెట్టినట్లేదు. నిజంగా ఒక 4 ఇయర్స్ అమ్మాయిని ఏం చేస్తున్నాడో కూడా అమ్మాయికి తెలియదు. కనీసం వదిలేసిన ఆ పాప బతికేదేమో. అసలు చంపేయాలని అతనికి ఎలా అనిపించిందో, అతని మెంటాలిటీ ఏంటో కూడా తెలియదు. ఇలా ఉమెన్ కంటెంట్ని అడ్డం పెట్టుకుని ఎవరైతే చేస్తారో సగం మందికి వాళ్ళ లైఫ్కి యాప్ట్గా సరిపోయిద్ది, కొంతమందికి అసలు వాళ్ళ లైఫ్కే సంబంధం లేదు, కానీ సక్సెస్ కోసం చేస్తారు. ఇలాంటి.